సంక్షేమ పథకాలకు వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్లు, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులు, గడప గడపకు వాళ్ళు ఆత్మీయ బంధువులు, వాలంటీర్లు. ఏపీలో సమాజ సేవకులు వాలంటీర్ల సేవలపై సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రశంసలు ఇవి. 2.5 లక్షల మందికి పైగా ఉన్న వాలంటీర్ వ్యవస్థ కోడి కూయకముందే ప్రతి ఇంటికి పెన్షన్ అందిస్తున్నారని, ఇలాంటి వ్యవస్థ దేశం మొత్తం ఎక్కడా లేదన్నారు CM Jagan. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, కార్యక్రమాలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ చేరవేస్తున్నారని సీఎం ప్రశంసించారు. ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉన్నారని అన్నారు. పేదలకు ప్రభుత్వ పథకాలను చేరవేస్తున్న వాలంటీర్లను చూసి ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయని, కానీ వాలంటీర్లే తన బలం, తన సైన్యమన్నారు. వాళ్ళు లేకపోతే అసలు ప్రభుత్వమే లేదంటూ వాలంటీర్లను ఆకాశానికెత్తారు. అవును, ఇంటింటి సమస్యకు ఓ పరిష్కారంగా వెనువెంటనే స్పందించే వేగు చుక్కగా పనిచేసే వాలంటీర్లకు విలువ కట్టలేం. వాళ్ళ సేవలకు వేల వేల వందనం.